నమస్తే, n9TV Telugu news కి స్వాగతం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం తెలుగుదేశం, జనసేన, బీజేపీ అధికారంలోకి వచ్చి 100 రోజులు గడిచిన నేపథ్యంలో కూటమి ప్రభుత్వం సాధించిన విజయాలతో కూడిన కరపత్రాన్ని విడుదల చేసి ఇంటింటికి అంటించే సంబరాలు చేయడం, ఎన్నికల్లో ఇచ్చిన హామీల మేరకు ఈ కూటమి ప్రభుత్వం తన మేనిఫెస్టోలో పెట్టి ఇచ్చిన వాగ్దానాలను గాలికి వదిలేసి ప్రజలను మభ్యపెడుతున్నారని గిడుగు రుద్రరాజు పేర్కొన్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కాంగ్రెస్ కమిటీ తరపున కూటమి ప్రభుత్వానికి తమ కర్తవ్యాన్ని గుర్తు చేసే విధంగా కూటమి ప్రభుత్వం అమలు చేస్తామని చెప్పిన సూపర్ 6 అమలు చేయాలని కూటమి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ స్థానిక గోకవరం బస్టాండ్ దగ్గర గల సబ్ కలెక్టర్ ఆఫీస్ ఎదుట దాలి బచావో పేరిట నిరసన కార్యక్రమం ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ పిసిసి పిలుపు మేరకు నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ సందర్భంగా గిడుగు టీకే మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం తమ మేనిఫెస్టోలో ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు ఇచ్చిన హామీలు సూపర్ 6 వెంటనే అమలు పరచాలని, కంచాల మీద కేటగిరీలతో కొడుతూ నిద్రపోతున్న కూటమి ప్రభుత్వాన్ని నిద్రలేపి కార్యక్రమం నిర్వహించారు. నిరసనలో కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ వివిధ విభాగాల అధ్యక్షులు, నాయకులు, అనుబంధ విభాగాలైన ఎన్ఎస్యుఐ, యువజన కాంగ్రెస్, సేవాదల్, మహిళా కాంగ్రెస్ విభాగాల అధ్యక్షులు, నాయకులు, కార్యకర్తల అభిమానులు పాల్గొన్నారు.
వైఎస్ షర్మిల గారి యొక్క ఆదేశాల ప్రకారం రాజమండ్రి సబ్ కలెక్టర్ ఆఫీస్ దగ్గర ఏదైతే సూపర్ 6 అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ఎన్డీఏ కూటమి వారు అనౌన్స్ చేశారో ఆ పథకాలు ఏది ఒక్కటి కూడా అమలు జరపలేదు. కాబట్టి వాళ్ళు అందరినీ కూడా నిద్ర లేపాలని చెప్పి తాళీ బచావో అని చెప్పి కార్యక్రమం పిలిపివ్వడం జరిగింది. అందులో భాగంగా ఈవేళ రాజమండ్రి సబ్ కలెక్టర్ ఆఫీసులో ఈవేళ నగర కాంగ్రెస్, జిల్లా కాంగ్రెస్ ఆధ్వర్యంలో తాళీ బజావో కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి మన జిల్లాలో ఉన్నటువంటి నాయకులు అనేక మంది పెద్దలందరూ కూడా వచ్చారు. మన డాక్టర్ వడయారు గారు, అలా హరిబాబు గారు, రామకృష్ణ గారు, అలాగే మన అరిగల అరుణ్ కుమార్ గారు, అలాగే మహిళా అధ్యక్షురాలు శారద గారు, షరీఫ్ గారు, మన జైన్ గారు, మన వెంకటేశ్వరరావు గారు, అందరూ కూడా వచ్చారు. వారందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా ఏదైతే సూపర్ 6 అని చెప్పి చంద్రబాబు నాయుడు ఎన్డీఏ కూటమి వారు ఇంటింటికి వెళ్ళి డప్పులు కొట్టి సూపర్ 6 అమలు చేస్తామని చెప్పి 6 పథకాలు చెప్పడం జరిగింది. మొదటిది ఏంటంటే స్త్రీ శక్తి పథకం. ఇంట్లో ఎంతమంది ఆడవాళ్ళు ఉంటే అంతమందికి కూడా 1500 రూపాయలు చొప్పున నెలకి వేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. ఈవేళ చంద్రబాబు నాయుడు గారిని ప్రశ్నిస్తున్నా, మీరు ఈ రాష్ట్రంలో ఏ స్త్రీకైనా 1500 రూపాయలు వేశారా అని చెప్పి ప్రశ్నిస్తున్నాం. ఇక రెండోది ఏంటంటే తల్లికి వందనం. ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి కూడా సంవత్సరానికి 15,000 వేస్తా ఉన్నారు. నలుగురు ఉంటే నలుగురికి కూడా వేస్తా ఉన్నారు. మీరు ఈ రాష్ట్రంలో ఏ పిల్లోడికైనా సరే తల్లికి వందనం కింద ఎవరికైనా ఒక్కరికన్నా వేశారా అని చెప్పి ఈ సందర్భంగా అడుగుతున్నాం. అలాగే ఉచిత గ్యాస్ సిలిండర్లు అన్నాడు. ఎవరికి ఇచ్చావయ్యా సిలిండర్లు? దీపావళికి ఇస్తాను మళ్ళీ చెప్తావు, దీపావళి వస్తే సంక్రాంతికి ఇస్తానని చెప్తావు. ఏంటి డ్రామాలు ఏంటని చెప్పి ప్రశ్నిస్తున్నాం. అలాగే ఉచిత బస్సు అన్నాడు. ఏది ఉచిత బస్సు? ఆడవాళ్ళందరూ ఎదురు చూస్తున్నారు, బస్సు ఎక్కి మొత్తం యాత్రలన్నీ తిరిగేస్తారు రాష్ట్రంలో ఉన్నాయని చెప్పి చూస్తుంటే ఆ ఉచిత బస్సు ఏంటి అనేది నువ్వు ఇవ్వట్లేదు. ఈవేళ వరదలు వచ్చి మునిగిపోయి మొత్తం అంతా కూడా రైతులు చాలా ఇబ్బందులు పడ్డారు. ఆ రైతులందరికీ కూడా 20,000 ఎత్తనన్నావు. ఎవరికి వేసావు నువ్వు? 20,000 కాదు కదా, కనీసం 5,000 కూడా ఏ రైతుకి వేయలేదు. ఇక ఆఖరు ఆరో పథకం ఏంటంటే మన అన్ఎంప్లాయ్మెంట్, ఎవరైతే నిరుద్యోగులు ఉన్నారో నిరుద్యోగ భృతి 3,000 రూపాయలు నిరుద్యోగ భృతి ఎత్తానన్నావు. ఎవరికి వేసావు నిరుద్యోగ భృతి? ఈవేళ నిరుద్యోగ భృతి వేయలేదు సరిగదా, 2,76,000 మంది ఉన్నటువంటి వాలంటీర్లు అందరూ ఉద్యోగాలు తీసేసి వాళ్ళు కూడా నిరుద్యోగాలు చేసావు. ఎలక్షన్ ముందు 5,000 ఇస్తాను ఇచ్చేసి జగన్ గారిది కాదు, నేను 10,000 ఇస్తానండి. 10,000 లేదు, 5,000 లేదు, మొత్తం వాళ్ళందరికీ కూడా గుండు సున్నా పెట్టి ఈవేళ 2,75,000 మందిని అన్ఎంప్లాయ్మెంట్ గా మార్చావు. ఏ పథకం కూడా నువ్వు అమలు జరపలేదు. ఎంతసేపు మొన్నటిదాకా జేసీబీ ఎక్కి మునిగిపోయింది విజయవాడ తిరిగి కాలక్షేపం చేసావు. ఇప్పుడేమో లడ్డు లడ్డు అని చెప్పి లడ్డు గోల పెట్టుకుని లడ్డుతో కాలక్షేపం చేస్తున్నావు. ఈ పథకాలు అమలు జరగకుండా మంచి ప్రభుత్వం మంచి ప్రభుత్వం అంటే గోడకి స్టిక్కర్లు అంటించుకున్నంతలోనే మంచి ప్రభుత్వం అవదు. మంచి ప్రభుత్వం అని ప్రజల మనసుల్లోకి వెళ్ళాలి. నువ్వు ఒక్క ప్రభుత్వం ఒక్క డిమాండ్ కూడా సూపర్ 6 లో ఒకటి కూడా అమలు చేయకుండా మంచి ప్రభుత్వం అంటే ప్రజలు ఎవడైనా నమ్ముతాడా అని చెప్పి సూపర్ 6 సూపర్ 6 అని చెప్పి జనాలందరినీ కూడా ముంచేసి అదేదో పనికిరాని 6 లాగా చేసేసావు నువ్వు. ఈవేళ ఒక్క పథకం కూడా అమలు జరపలేదు. ఒకవేళ రేట్లు తగ్గిస్తానన్నావు, స్వర్ణయుగం సృష్టిస్తానన్నావు. ఈవేళ రేటు ఎంత ఉంది? నూనె కేజీ 20 రూపాయలు పెంచారు. మరి బియ్యం అంతకుముందు కాంగ్రెస్ హయాంలో బియ్యం కేజీ 12 రూపాయలు ఉండేది. ఇగో కేజీ బియ్యం మనకి ఇవాళ 72 రూపాయలు కేజీ బియ్యం. ఏంటంటే ఎలా తింటారు సామాన్యులు? ఇదో బియ్యం ఉల్లిపాయలు 10 రూపాయలు 12 రూపాయలు ఉండేది. ఇగో ఉల్లిపాయలు ఈవేళ ఎంత అయింది ఉల్లిపాయలు? 70 రూపాయలు అయిపోయింది. మరి ఎన్ని ఏమి అమలు జరగకుండా మోసం చేస్తా నేను నిద్ర లేపాలని చెప్పి ఈవేళ తాళీ బజావు కార్యక్రమం పెట్టడం జరిగింది. మరి ఈ కార్యక్రమానికి సుందరరాజు గారు వచ్చారు. ఆయన
కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 100 రోజులు పూర్తి చేసుకున్నప్పటికీ కూడా వారు ఎన్నికల ప్రణాళికలో ఇచ్చినటువంటి 6 వాగ్దానాలు సూపర్ 6 అని వారు పేర్కొని ప్రజల దగ్గర నుంచి ఓట్లు అడిగారు. సూపర్ 6 కాదు, డెక్అవుట్ అయినటువంటి పరిస్థితి అనేటువంటిది కాంగ్రెస్ పార్టీగా మేము చెప్తున్నాం. ప్రధానంగా రైతులకు సంబంధించి, రైతాంగానికి సంబంధించినటువంటి సమస్యలు కానీ, మహిళలకి ఉచిత బస్ పాస్ కానీ, 20 లక్షల ఉద్యోగాలకు సంబంధించినటువంటి పబ్లిక్ సర్వీస్ కమిషన్ నోటిఫికేషన్ కానీ, 3,000 రూపాయల నిరుద్యోగ భృతి కానీ, తల్లికి వందనం అనేటువంటి స్కీమ్కి సంబంధించినటువంటి ఇంప్లిమెంటేషన్ కానీ, ఇలా ఒక 6 పథకాలు రాష్ట్ర ప్రభుత్వం ఆనాడు తెలుగుదేశం పార్టీ కానీ, భారతీయ జనతా పార్టీ కానీ, జనసేన కానీ కూటమి ఒక కామన్ మినిమం ప్రోగ్రామ్ని ఏర్పాటు చేసుకుని ఆనాడు వాళ్ళు ఎన్నికల ప్రణాళిక విడుదల చేయడం జరిగింది.
గడిచి 100 రోజులు అవుతున్నప్పటికి కూడా కనీసం ఏది కూడా ఇంప్లిమెంట్ చేయలేనటువంటి పరిస్థితిలో ఉంది. ఒక సోషల్ సెక్యూరిటీ పెన్షన్ తప్పించి మిగిలినటువంటి ఏది కూడా ఇంప్లిమెంట్ చేయలేనటువంటి పరిస్థితి. ప్రధానంగా మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం అనేటువంటిది ఎంతో ఉపయోగకరమైనటువంటిది, దాన్ని కూడా చేయలేనటువంటి పరిస్థితి. వీటిలన్నింటినీ దృష్టిలో పెట్టుకుని రాష్ట్ర వ్యాప్తంగా ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ ఆధ్వర్యంలో ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిలారెడ్డి గారి పిలుపు మేరకు ప్రతి జిల్లాలోనూ ఆ జిల్లాలో ఉన్నటువంటి కలెక్టరేట్లు కానీ సబ్ కలెక్టరేట్ల కార్యాలయాల దగ్గర జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుల యొక్క ఆధ్వర్యంలో పార్టీకి సంబంధించినటువంటి యావత్ యంత్రాంగం కూడా మరి ప్రజల దృష్టికి ప్రజా సమస్యలన్నింటినీ కూడా తీసుకురావాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఈరోజు రాజమండ్రిలో తూర్పుగోదావరి జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడు విశ్వేశ్వరరెడ్డి గారు, నగర అధ్యక్షుడు బాలేపల్లి మురళి గారు, ఇక్కడి నుంచి పోటీ చేసినటువంటి శాసనసభకు పోటీ చేసినటువంటి అందరి అభ్యర్థుల యొక్క నేతృత్వంలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో యువజన కాంగ్రెస్, ఎన్ఎస్ఏ, మహిళా కాంగ్రెస్, కాంగ్రెస్ సేవాదళ్, జిల్లా కాంగ్రెస్ కార్యవర్గ సభ్యులు అందరి నేతృత్వంలోనూ కూడా రాజమండ్రిలో సబ్ కలెక్టరేట్ కార్యాలయం ముందు ఈ నిరసన ప్రదర్శన మేము చేయబోతున్నాం. ప్రధానంగా జిల్లా రాష్ట్ర హెడ్ క్వార్టర్స్లో షర్మిలారెడ్డి గారి నేతృత్వంలో ఈరోజు విజయవాడలో పెద్ద ఎత్తున కార్యక్రమం జరుగుతోంది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని జిల్లా కేంద్రాల్లోనూ కూడా జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుల ఆధ్వర్యంలో పెద్ద కార్యక్రమాలు చేస్తున్నాం. త్వరలో ఈ యొక్క ఉద్యమాన్ని ఇంకా వృద్ధి చేసి ప్రజాక్షేత్రంలో తీసుకెళ్లడం జరుగుతుంది. ఏవైతే ఎన్నికల మేనిఫెస్టోలో విధించినటువంటి అంశాలు ఉంటాయో వాటిలన్నింటినీ కూడా తూచా తప్పనిసరిగా ఇంప్లిమెంట్ చేయవలసినటువంటి బాధ్యత ఆయా ప్రభుత్వాలు. కాంగ్రెస్ పార్టీ అటు తెలంగాణలో కానీ, అటు కర్ణాటకలో కానీ, రాజస్థాన్లో మేము అధికారంలో ఉన్నప్పుడు కానీ, హిమాచల్ ప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీ ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పిన కానీ, జాతీయ స్థాయిలో ఏ రాష్ట్రమైనా కూడా 100% ఇంప్లిమెంట్ చేసినటువంటి ఘనత కాంగ్రెస్ పార్టీది. సో తప్పనిసరిగా కాంగ్రెస్ పార్టీగా మేము ఈ రాష్ట్రంలో చంద్రబాబు కూటమి ప్రభుత్వాన్ని నిలదీస్తున్నాం. మీరు ఇచ్చినటువంటి సూపర్ 6ని ఇమీడియట్ గా అమలు చేయాలని చెప్పేసి కాంగ్రెస్ పార్టీగా డిమాండ్ చేస్తున్నాం.